Hi friends, welcome to Mahender English training classes. No harm, no foul, F A U L. హాని లేదు, తప్పు లేదు. రోల్ the dice, పాచికలు వేయండి. లేదా ఏదైనా చేయాలి అంటే రిస్క్ తీసుకోవాలి అనే పాజిటివ్ అడ్వైస్ ఇవ్వడానికి రోల్ the dice use చేస్తాం. Next it is if you don't want to talk to me then so be it. మీరు నాతో మాట్లాడకూడదు అనుకుంటే అలాగే ఉండండి. I think you can't accompany me. నువ్వు నాకు తోడుగా ఉండలేవని అనుకుంటున్నాను. ఆ, ఈ రెండు నెగటివ్ సెంటెన్సెస్, ఒక నెగటివ్ సంబంధించిన ఇంటర్వ్యూ చూశాను, ఆ ఇన్ఫ్లుయెన్స్తో ఈ సెంటెన్సెస్ వచ్చాయి. ఇప్పటికిప్పుడు ఫ్రేమ్ చేసి మీకు ఇస్తున్నానండి. And guess this answer, it was done inadvertently. I N A D V E R T A N T L Y. And <clears throat> చక్కటి ఇంగ్లీష్ నేర్చుకోవాలి అనుకునేటువంటి business people, politicians and students, మీరు ఈ నెంబర్కి సంప్రదించి నాతో ట్రావెల్ చేయొచ్చండి. అండ్ మీ యొక్క ఇంగ్లీష్ నాలెడ్జ్ పెంచుకోవచ్చు. You can brush up your English communication skills. Thank you friends, have a nice time.